جئے ہند جئے ہند جئے ہند جئے ہند ہند لائے ہند لائے ہند لائے کار میک لائے کہتا ہند لائے ہند لائے ہند لائے کار میک لائے کہتا ہند لائے ہند لائے اوہ کم ہند لائے ले कार लाई केदार जय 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 భారతదేశం మొత్తం కార్మిక వర్గం అన్ని వర్గాలలో ఈరోజు విమానం నడిపి నుంచి నడుపుతున్నటువంటి పైలట్ గానీ కళిణిస్తాయి కార్మిక వర్గం అన్ని ప్రజా సంఘాలు సిఐటి ఈ ఈరోజు దేశవ్యాప్తంగా మరి సమ్మె కార్యక్రమం జరుగుతుంది మనము బ్రిటిష్ కాలం నుంచి బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న చట్టాలని కేంద్ర గవర్నమెంట్ ఈ చట్టాలు తుంగలకు తొక్కే విధంగా ఈరోజు వ్యవహారం చేస్తుంది ఇది కరెక్ట్ కాదని చెప్పి సిఐటిగా ఈరోజు అన్ని సంఘాలు కూడుకొని ఈరోజు సిఐటిగా ఈరోజు మనం హెచ్చరిక చేస్తున్నాం ఈరోజు లేబర్ కోడ్ చట్టాలు అంటే ఇరవై తొమ్మిది చట్టాలు కుది నాలుగు చట్టాలు తీసుకురావడం జరిగింది ఇది కరెక్ట్ కాదు ఆ చట్టాల వల్ల ఆ చట్టాల వల్ల కార్మిక వర్గానికి చాలా నష్టం ఉంది సంఘాలు పెట్టుకోకూడదు ఒకవేళ ఎన్న చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ చట్టం ద్వారా ఆ పదవి నుంచి తొలగించే విధంగా ఈరోజు అనేక చట్టాలు తీసుకొచ్చారు ఇది కరెక్ట్ కాదు ఈ రోజు మోడీ గవర్నమెంట్ తెచ్చిన చట్టాలు కాదు ఇది బ్రిటిష్ కాదు అన్నారు కార్మికులు అందరు పోరాటం చేసి వరకు కరెక్ట్ అని చెప్పేసి మనం కోరుతున్నాం అంతేకాదు మనము ఈరోజు హైకోర్టు చెప్తుంది ఒక మనిషి బతకాలంటే ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఉంటే బతుకుతారు కానీ ఈరోజు మనకి చాలీ చాలని జీతాలతో ఈరోజు వెట్టి సాగి పని చేస్తున్నారు ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం అంతేకాదు ఈరోజు మనం పనిచేస్తున్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి నాలుగైదు రంగాల వారు ఈరోజు పని పని ఒత్తిడి ఎక్కువ ఈరోజు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితి ఎప్పుడు తీసేస్తారో ఎప్పుడు ఉంచుతారో లేదన్నటువంటి పరిస్థితి కార్మికులందరిలో సంఘం పెట్టుకొని చేయకూడదు అని చెప్పేసి అనేక చట్టాలు తీసుకొస్తున్నారు అలాంటి చట్టాలు తీసుకొస్తే రాబోయే కాలంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఈ కేంద్ర గవర్నమెంట్కి బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను ఈరోజు ఒక పక్క విద్యుత్ సాధ్యం పెంచేస్తున్నారు ఓ పక్క ధరలు ధరలు పెరిగిపోతున్నాయి కానీ మన జీతం పెంచమంటే కానీ కనీసం జీతాలు పెంచేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు కాబట్టి ఇలాంటి కొత్త చట్టాలు తీసుకొచ్చే ఏదో రకంగా మనం తప్పు చేయకపోయినా ఆ అధికారులకి నువ్వు తప్పు చేశాననిపిస్తే తీసేవచ్చు అని చెప్తుంది ఆ చట్టాలు అలాంటి చట్టాలు తీసుకొస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కార్మికులందరూ కూడా ఇది ఆరంభం మాత్రం అని చెప్పేసి ఈరోజు కేంద్రం ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్ మనం తెలియపరుతున్నాం రాబోయే కాలంలో ఈ చట్టాల్ని రద్దు చేయకపోతే ఇది ఆరంభం మాత్రమే రాబోయే కాలంలో దశల వారికి ఈరోజు దేశవ్యాప్తంగా ఉవ్వెత్తన కార్మికులు అందరూ కూడా ఉద్యమిస్తారని చెప్పేసి ఈ సభ ముఖ్యం మీకు తెలియపడుతున్నాం కాబట్టి ఇప్పటికైనా ధరలు పెరుగుతున్నాయి మనకు ఉన్నటువంటి జీతాలు పెంచమని అడుగుతున్నాం అలాగే ఉద్యోగ భద్రత కల్పించమని అడుగుతున్నాం కరెంట్ సాయతలు తగ్గించమని అడుగుతున్నాం అలాగే స్మార్ట్ స్మార్ట్ మీటర్లు పెట్టారు అవి పెట్టడం వల్ల అధిక అధికంగా ఈరోజు కరెంటు బిల్లు వస్తున్నాయి కాబట్టి అన్ని రద్దు చేయాలని చెప్తున్నాం ఇప్పటికైనా మోడీ గవర్నమెంట్ కార్మికుల చట్టాలు జోలుకు రాకుండా కార్మికులకు ఉపయోగపడే చట్టాలు తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం కాబట్టి కాబట్టి ఇప్పటికైనా కార్మిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని జీతాలే పెంచాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మరి వచ్చినటువంటి ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడి కానీ మన తెలుగు సిబ్బంది అలాగే బ్యాంకింగ్ రంగం నుంచి వచ్చారు వీళ్ళందరికీ కూడా మన సిఐటి యూనియన్ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం మన మాన్యం మీడియా వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి Thank you for watching.